ధ్యానాంశం క్రీస్తు అనుగ్రహించు శాంతి, మూడవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి క్రీస్తు అనుగ్రహించు శాంతి అనే అంశంలో మూడవ భాగాన్ని ఈ దినాన దేవుని మహాకృపను బట్టి ధ్యానించుకుంటున్నాం. మరి క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి మీ కుటుంబాల్లో, మీ జీవితాల్లో ఉండులాగున మరి వాక్యాన్ని పరిశీలన చేసి ఆ యొక్క శాంతిని పొందుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం. సరే, శాంతి లేనటువంటి కారణాలు, సమస్యలు అనేటువంటివి చూసాం. అదే రీతిగా నిన్నటి దినాన మరి ప్రభు అయినటువంటి క్రీస్తు ద్వారా శాంతి అనుగ్రహించబడుతుంది అనే విషయాన్ని పూర్వపు ప్రవచనాలు ఏ విధంగా చెప్పబడ్డవని కూడా మనం చూసాం. అదే రీతిగా మరి ప్రభువారు కూడా ఆ యొక్క శాంతిని గూర్చి తన సొంత మాటలో చేసిన వాగ్దానాన్ని మనం చూసినట్లయితే యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనం, యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనాన్ని చదివినట్లయితే, శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లుగా మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. చూడండి, ప్రభువారు అపోస్తులతో తెలియపరుస్తున్నారు, అయ్యా నేను మీకు శాంతిని అనుగ్రహిస్తున్నాను, అయితే లోకమిచ్చినట్లుగా మీకు అనుగ్రహించట్లేదు. మనం మొదటి పాఠంలో చెప్పుకున్నాం, శాంతి అనేటువంటి పదానికి నిర్వచనం ఈ లోకంలో చాలా పదాలున్నాయి. అవేవి కాకుండా దానికంటే ఉన్నతమైనటువంటిది, దానికంటే స్థిరమైనటువంటిది, శాశ్వతమైనటువంటి శాంతిని అనుగ్రహించడానికి ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చారు. నిన్ను నన్ను ఆహ్వానిస్తున్నారు. అయితే మానవుడు ఆ శాంతిని అర్థం చేసుకోలేక లోకమిచ్చే శాంతి అనేటువంటిది ఒకటి ఉంది. అయితే నిజానికి ఆ శాంతి అశాంతిని కలుగ చేస్తుంది. లోకమిచ్చేటువంటి శాంతి మనిషిని కృంగదీస్తుంది. మొదటగా చాలా తీయగా ఉంటది. చూడండి, మరి కొన్నిసార్లు దుష్టుడు స్నేహ రూపంలో మనుషుల జీవితాల్లోనికి వస్తాడు. వచ్చినప్పుడు ఆ సహవాసము, వారు పలికే మాటలు చాలా ఇంపుగా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి, ఇంక ఇదే ప్రపంచం అనుకునే రీతిలో ఉంటాయి. కానీ కొంతకాలం అయిన తర్వాత తెలుస్తుంది ఆ సంతోషము, అప్పుడున్నటువంటి శాంతికి వచ్చేటువంటి పర్యవసానం ఏ రీతిగా ఉంటుందనే విషయాన్ని తర్వాత వారి జీవితాల్లో ఎందుకు ఈ జీవితం, ఈ విషయాన్ని నేను ఎలా వదిలించుకోవాలి, అవసరమైతే నా ప్రాణమే నేను వదులుకోవాలనేటువంటి సమస్యలు ఎదురైనటువంటి వారిని చూస్తాం. ఇంకా చూసినట్లయితే కొన్నిసార్లు మద్యపానాన్ని ఉదాహరణగా తీసుకుందాం. మద్యపానం తాగే వాళ్ళని అడిగినప్పుడు, ఎందుకయ్యా మద్యపానం తాగుతున్నావంటే మనశ్శాంతిగా లేదు గనక, సమస్యలు అధికంగా ఉన్నాయి గనక నేను మద్యపానం తాగినప్పుడు కొంతవరకు నేను మనశ్శాంతిని పొందుతున్నాను అనేటువంటి ఒక చెడ్డ అభిప్రాయం చాలా మందిలో ఉంది. అది ఎంతవరకు నిజమని ఆలోచన చేసే కంటే ఈ మనశ్శాంతి గురించి తాగినటువంటి మద్యం కాస్త కొన్నాళ్ళకి అలవాటై కూర్చుంటుంది. ఎప్పుడైతే అలవాటు అయిపోయిందో రాను రాను ఇతని ఆర్థిక పరిస్థితి సన్నగిల్లిపోతుంది. ఇతనికి సమాజంలో చెడ్డ పేరు, కుటుంబ పాలనలో ఇతనికి చాలా తక్కువ పేరు వస్తుంది. ఆ త్రాగుబోతు అనేసరికి చాలా మంది అతను ఎంత జ్ఞానవంతుడైనా, ఎంత చదువుకున్నా, ఎంత సంపాదన పరుడైనప్పుడు కూడా ఇతడు త్రాగుబోతు అనేసరికి సమాజంలో అతని విలువ తగ్గిపోతుంది. ఇక పైపచ్చు చివరిగా అతని అనారోగ్యము, అంటే ఆరోగ్యం పోయి ఏమొస్తుంది ఇప్పుడు? అనారోగ్యం వస్తుంది. అన్ని విధాలుగా నష్టపోతాడు. ఇక సరే ఎందుకు వచ్చింది దీన్ని వదులుకుందాం అనేసరికి ఆ యొక్క వ్యసనం అనేటువంటిది ఇతన్నే మింగేసింది. వదులుకోలేనటువంటి పరిస్థితి, నరనరాల్లో పట్టేసింది ఈ యొక్క వ్యసనం. వదులుకుందామని ఎంత ప్రయత్నించినా వదులుకోలేకపోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. అప్పుడు అనుకున్నాడు, నేను మనశ్శాంతికి తాగానే ఈరోజు నా జీవితంలో శాంతి అనేది లేకుండా చేసింది, నా జీవితాన్ని అల్లకల్లోలం చేసేసింది. ఆర్థికంగా, సామాజికంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఏ పరంగా చూసినా కూడా నాశనం అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ లోకం ఇచ్చే శాంతి ఎలాగుంటుందో మనం చూస్తున్నాం. లోకం ఇచ్చే శాంతి, స్నేహితులు అంటారు మనసు బాగోలేనప్పుడు కొద్దిగా మద్యాన్ని సేవించమని. ఆ కొద్దిగా మద్యం సేవించినప్పుడు నీకు శాంతి ఇచ్చిందో లేదో నీకు తెలియదు, గాని ఆ శాంతిని మాత్రం నీ జీవితంలో మిగిల్చిపోతుంది. జాగ్రత్త. లోకమిచ్చేటువంటి శాంతి వ్యసనం కానీ, జోదం కానీ, లేకపోతే స్నేహాలు కానీ ఏవైనప్పటికీ ఇలాగుంటాయి. మరి తేనె పూసినట్టు చాలా తీయగా ఉండొచ్చేమో గాని ప్రారంభంలో రాను రాను ఆ విషయాలు నీ జీవితాన్ని చిందరవందర చేస్తాయి. నీ కుటుంబంలో సఖ్యత లేకుండా చేస్తాయి. పిల్లలకు రావాల్సిన ఆశీర్వాదాన్ని పాడు చేస్తాయి. నీకుండే పేరును పాడు చేస్తాయి. ఈ రీతిగా అనేక రీతులుగా లోకమిచ్చే శాంతి నిన్ను పాడు చేస్తుంది. అయితే ప్రభు ఇచ్చేటువంటి శాంతి నిన్ను ఉన్నతుడిగా నిలబెడుతుంది, నిన్ను ఆరోగ్యవంతుడిగా నిలబెడుతుంది. నీ పిల్లలకు నీ ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తిగా, నీ పిల్లలు నిన్ను చూసి పొగిడే వ్యక్తిగా నిన్ను నిలబెడతాయి. సమాజం నిన్ను మాదిరిగా తీసుకుంటుంది. నీవు ఈ జీవ సంబంధమైనటువంటి విషయాల్లో కాదు కానీ పరలోక సంబంధమైన విషయాల్లో కూడా ఆశీర్వదింపబడి స్థిరమైనటువంటి వ్యక్తిగా ఉంటావు. అంటే క్రీస్తు ఇచ్చే ఆశీర్వాదం ఎంతవరకు ఉంటుందంటే నీ కుటుంబము, నీ ఆరోగ్యం, నీ పలుకుబడి, నీ ఆర్థిక విషయాలు సమస్తము కూడా ఆశీర్వదింపబడుతున్నాయి. కనుక దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి ఈ లోకమిచ్చేటువంటి శాంతి వంటిది కాదనే విషయాన్ని మొదటగా మనం గమనించాలి. ఈ విషయాన్ని ప్రభువారు కూడా స్థిరపరుస్తున్నారు, వాగ్దానం చేస్తున్నారు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం, నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నాననెను. చూడండి, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. మనకు కలిగేటువంటి సమాధానం, మనకు కలిగేటువంటి శాంతి క్రీస్తులో కలుగుతుంది. లోకంలో ఉండేటువంటి దానికంటే వ్యత్యాసమైనటువంటిదిగా ఉంటుందని ప్రభు అయినటువంటి క్రీస్తు తెలియపరుస్తున్నారు.
మీకు లోకంలో శ్రమలు కలుగుననే మాటను కూడా ఆయన తెలియపరుస్తున్నారు. చూడండి, సత్యం ఎప్పుడూ ఈ విధంగానే ఉంటుంది. లోకంలో మీకు శ్రమ కలుగును. సువార్త నిమిత్తము, సత్యము నిమిత్తము, నిజాయితీ నిమిత్తము అవసరమైతే మీరు శ్రమ పడవలసి ఉంటుంది, మీరు బాధపడవలసి ఉంటుంది. సిద్ధంగా ఉండండి. అయితే నేనిచ్చేటటువంటి శాంతి వాటిని అధిగమిస్తుంది. నేనిచ్చేటువంటి సమాధానం మీరు ఎలాంటి శ్రమలోనైనా బలం పొందుకోవటానికి, ఎలాంటి స్థితిలో అయినా సరే శక్తి కలిగి ఉండడానికి సహకరిస్తుంది. కనుక సమస్యను, సమస్యకు పరిష్కారం కూడా ప్రభు తెలియపరుస్తున్నారు. జాగ్రత్తగా చూడండి. అంటే సమస్య ఉంది, మీకెప్పుడు కష్టాలే వస్తాయి, మీకెప్పుడు బాధలే వస్తాయి, ఆ బాధల్లో ఉండండి అని చెప్పట్లేదు. కానీ మీకు లోకంలో శ్రమలు వస్తాయి, కానీ మీకు నేను సమాధానం అనుగ్రహిస్తున్నాను. ఆ సమాధానం ఎలాంటిదయ్యా అన్నట్లయితే, నేను లోకాన్ని జయించాను. అంటే ఆ సమస్యలను జయించాను నేను. ఏవైతే ఉన్నాయో, ఏవైతే కృంగిపోవాలో, ఏవైతే బాధపడాలో, ఏవైతే కన్నీళ్లు పెట్టుకోవాలో, అలాంటి సమస్యలన్నింటినీ కూడా నేను జయించాను. ఇక లోకం జయించటం అంటే అర్థం అదే. కనుక ఆ రీతిగా వాటిని నేను ఎలాగైతే జయించానో మీరు కూడా జయించాలి. అలా జయించటానికి నేను మీకు సహాయం చేస్తాను. ఏ విధంగా సహాయం చేస్తానయ్యా అన్నట్లయితే, మీకు శాంతిని అనుగ్రహిస్తాను. ఒక వ్యక్తి అప్పుల్లో కృంగిపోతున్నాడు అనుకుందాం. ఏమండి, అప్పుల నుంచి బయటపడడానికి అతనికి ఏం కావాలి? మొట్టమొదటిగా అతనికి డబ్బులు కావాలి. అతనికి ఎంతనే అమౌంట్ ఇస్తే ఆ అమౌంట్తో అప్పులు తీర్చుకుని శాంతిగా ఉంటాడు. కానీ ఇక్కడ ప్రభువారు చెప్పేది ఏంటంటే, నీవు సమస్యలో ఉన్నప్పుడు నా సమాధానాన్ని నీకు అనుగ్రహిస్తాను, డబ్బులు కాదని. ఈ రోజుల్లో చాలా మంది విశ్వాసులు ఆలోచించేది ఏంటంటే, వారికి ఏది లేకపోతే అది ఇంట్లో తెచ్చి పెడితే ఆశీర్వాదం అనుకుంటున్నారు. కానీ ఇక్కడ చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి నీకు వెంటనే డబ్బు చేతికి రావడం కాదు గాని, లేకపోతే నీ జేబులో ఆ డబ్బులు వచ్చి పడడం కాదు గాని, ఆయన సమాధానం నీకు అనుగ్రహించి నిన్ను శక్తివంతుణ్ణి చేసి ఆ వనరులు సమకూర్చుకోవటానికి నీకు తెలివితేటలు ఇచ్చి, సామర్థ్యం ఇచ్చి, అవకాశం ఇచ్చేలా చేసేది దేవుని యొక్క క్రీస్తు ప్రభు యొక్క శాంతి. అర్థమవుతుందండి? కనుక జాగ్రత్తగా గమనించండి. క్రీస్తు ప్రభు అనుగ్రహించేటువంటి శాంతిని అర్థం చేసుకుని, పొందుకుని అందులో జీవించినట్లయితే కలిగేటువంటి ఆశీర్వాదం ఏంటో మనం చూడబోతున్నాం. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం 36వ వచనంలో కూడా అపోస్తుడైనటువంటి పేతురు ఈ విధంగా మాట్లాడుతున్నారు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలుకు పంపిన వర్తమానము మీరెరుగుదురు. కనుక ప్రభు అయినటువంటి క్రీస్తు నామంలో ప్రకటించబడినటువంటి సువార్త లోకంలో ఉండేటువంటి అందరికీ సమాధానకరమైనటువంటి సువార్త కదండి. ఎవరికి ఇప్పుడు ఇది? లోకంలో ఉండేటువంటి అందరికీ కూడా ప్రకటించబడుతుంది, ప్రకటించబడింది, ప్రకటించబడుతుంది. దాన్ని విని అంగీకరించి ఆ యొక్క సమాధానంలో శాంతిలో నిలిచి ఉండేటువంటి వారే ఆనందాన్ని పొందుకుంటారు. కానీ లోకం ఏం చేస్తుందంటే అందులో ఉండే ఆనందాన్ని అర్థం చేసుకోక ఈ లోకంలో ఉండే విషయాల్లోనే పరిపూర్ణమైనటువంటి శాంతి ఉందని, ఇదే శాశ్వతమైనటువంటిదని విషయాన్ని ఆలోచన కలిగి దీని వెనకాల పరిగెడుతున్నాడు. చూడండి, ఇలాంటి విషయాల వలన మనిషి ఎంతగా నష్టపోతున్నాడో ఒకటి ఆలోచించుకోవాలి. అంటే ఈ యొక్క చెడ్డ స్నేహాలు, లోక సంబంధమైనటువంటి శాంతి, లోక సంబంధమైన ఆనందం అనేటువంటిది. తర్వాత రెండోది, ఎంతకాలం ఉంటుంది అది? ఏమండి, ఒక స్నేహాన్ని తీసుకోండి, ఆ స్నేహం వలన సంతోషం ఉందనుకుంటారు. అది ఎంతకాలం ఉంటుంది ఆ సంతోషం? మన యొక్క వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఆ స్నేహాలు ఏమైపోతాయి? ఒకవేళ శరీరంతో విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఆ స్నేహాలు ఏమైపోతాయి? అలాగే వ్యసనాలు కానీ, జోదాలు కానీ, మరేదైనా. ఒక జోదం ఆడే వ్యక్తి ఉన్నాడు, అతని దగ్గర ఆస్తి ఉంది. ఆస్తితో చక్కగా అతను ఆ జోదాన్ని ఆడి ఆనందాన్ని పొందుకుంటున్నాడు. అతన్ని అడిగితే తన పరిభాషలో ఏం చెప్తాడు? ఇందులో ఉన్న ఆనందం నీకేం తెలుసు అంటాడు కదండి. ఆ జూదాన్ని ఆడుతూ ఉంటాడు, చక్కగా ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి ఏదైతే ఉందో డబ్బులు అవి తెచ్చుకుంటాడు. లేకపోతే అది ఆస్తి కూడా అయిపోతే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు అమ్మేసి మరి ఈ యొక్క జూదాన్ని ఆడుకుంటాడు. ఇక అవన్నీ అయిపోయిన తర్వాత ఇక చేతిలో చిల్లుగవ్వలేదు. ఏం చేస్తాడు ఇప్పుడు ఆ సంతోషం గురించి? అవసరమైతే దొంగతనాలు చేయాలి, లేదంటే మోసాలు చేయాలి. ఈ విధంగా చేసి ఈ యొక్క ఆనందాన్ని పొందుకోవటానికి ముందుకు వెళ్తాడు. అంటే అప్పుడు తనకున్న నీతి ఏంటంటే, నువ్వేం చేసినా పర్వాలేదు, నువ్వు సంతోషంగా ఉండాలి కనుక ఎవరినన్నా మోసం చేయి, అవసరమైతే స్నేహితులు మోసం చేయి, తెలియని వారి దగ్గర దొంగతనం చేయి, అవసరమైతే కట్టుకున్న భార్య లేకపోతే బిడ్డలను కూడా మోసం చేయి, మోసం చేసి ఆ సంతోషాన్ని అనుభవించు అనే నీతిని బట్టి ముందుకు వెళ్తాడు. అవన్నీ కూడా దారులు మూసిపోయి ఏమైపోయింది సంతోషం ఇప్పుడు? ఏమంటారు? ఈరోజు మనం పేపర్లో చూస్తూ ఉంటాం చాలాసార్లు వ్యసన పరులు ఏం చేస్తూ ఉంటారంటే ఎంతటి అఘాతకానికైనా పాల్పడుతున్నారు, ఎంతటి మోసానికి ఎంతటి దొంగతనానికైనా పాల్పడుతున్నారు. కారణం ఏంటి అన్నట్లయితే వారు సంతోషంగా ఉండడానికి వారు ఎలా అనుభవించాలనుకుంటున్నారు కనుక చేస్తున్నారు. కానీ చివరికి మిగిల్చేది ఏంటి అన్నట్లయితే చెడ్డ పేరు, కుటుంబంలో ఉండేటువంటి ఆ యొక్క చక్కని శాంతిని కోల్పోవటం, ఇలాగ అనేక రకాలుగా పోయి ఏదో ఒక రోజు ఆ శాంతిని వారు పిలువబడేది ఆగిపోతుంది. కానీ క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి ఎలాంటిదయ్యా అన్నట్లయితే నిన్ను ముదుమి వచ్చు వరకు, నిన్ను వృద్ధాప్యంలో కూడా చంటి బిడ్డ వలె ఎత్తుకునే దేవుని ప్రేమ నీకు అనుగ్రహించబడుతుంది. నువ్వే స్థితిలో ఉన్నప్పటికీ చూడండి, చాలాసార్లు చూస్తూ ఉంటాం మనం, ఈ యొక్క వృద్ధులైనటువంటి వారు యవన స్థితిలో చాలా బలంగా పనిచేసి తమ పిల్లల్ని ఉన్నతంగా పోషించుకుని తర్వాత పిల్లలు ప్రయోజకులైన తర్వాత వృద్ధాప్యంలో తల్లిదండ్రులను ఎవరైతే బిడ్డలు పోషింపబడ్డారో, అల్లారుముద్దుగా పెంచుకున్నారో ఆ పిల్లలు పెద్దవాళ్ళై తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు, వాళ్ళని పట్టించుకోకుండా ఉంటారు కదండి. కానీ నువ్వు ఆశ్రయించినటువంటి నీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నిన్ను ప్రేమించినటువంటి దేవుడు నీ బాల్య దశలో ఎలా ప్రేమించాడో, నీ యవ్వన దశలో, నీ యొక్క వృద్ధాప్యంలో కూడా దేవుడు నిన్ను అలాగే ప్రేమిస్తాడు. కనుక క్రీస్తు అనుగ్రహించే శాంతి నువ్వు ఏ వయసులో ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా అలాగే ఉంటుంది. ఇంకా చెప్పుకున్నట్లయితే మనం చూస్తూ ఉంటాం, మన కుటుంబాల్లో మనకు చక్కని ఆదాయం వచ్చేటప్పుడు మనల్ని కుటుంబీకులు చాలా గొప్పగా చూస్తూ ఉంటారు, నెత్తిన పెట్టుకుంటారు, మన మాటకు విలువ ఉంటది, ఎందుకంటే మన దగ్గర నుంచి ఆదాయం వస్తూ ఉంటది. ఇంకా చెప్పాలన్నట్లయితే చూడండి, దూరదేశాల్లో పనిచేసే బిడ్డలు ఉంటారు. వారు దూరదేశాల్లో పనిచేసినప్పుడు వారికి వచ్చే ఆదాయాన్ని ఇంటికి పంపించినప్పుడు వారి తల్లిదండ్రులు కానీ, బిడ్డలు కానీ, తోబుట్టువులు కానీ, బంధువులు కానీ చాలా గొప్పగా చూస్తూ ఉంటారు. వారు ఆ దేశం నుంచి ఇండియా వచ్చినప్పుడు వారికి సంబంధించినటువంటి బహుమతులు తేవడం, వారికి సంబంధించినటువంటి వస్తువులు తేవడంతో చాలా నెత్తును పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. కానీ ఇదేదో ఈ ప్రేమ బాగుంది కదా, ఇంత ప్రేమను వదులుకుని నేను దూరదేశంలో ఎందుకు ఉండడం, అదేదో ఇక్కడే ఉండిపోతానని ఉన్నాం అనుకోండి, ఒక 2 నెలలు 3 నెలలు పోయిన తర్వాత వాళ్ళ నిజ స్వరూపం బయటపడుతుంది. ఎందుకంటే ఆదాయం లేదు. ఇవి వచ్చినటువంటి వారు అనుకుంటారు, నా బిడ్డలు నన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నారు, నా తోబుట్టులు, నా తల్లిదండ్రులు అనుకుంటారు. కానీ ఎప్పుడైతే ఆదాయం లేదో వారి చూపులో తేడా వచ్చేస్తుంది, వారి ప్రేమలో తేడా వచ్చేస్తుంది. అప్పుడు అనిపిస్తుంది, నేను అనవసరమైన నిర్ణయం తీసుకున్నాను, మరలా నేను వెనక్కి వెళ్ళి ఆ దేశంలోనే స్థిరపడితే మంచిదని. కనుక ఈ అనుభవాలన్నీ ఏంటయ్యా అన్నట్లయితే, నీ దగ్గర డబ్బులుంటే నిన్ను చూస్తారు, నువ్వు నీ దగ్గర నుంచి ఆదాయం వస్తే, నీ దగ్గర నుంచి ఏదైనా ఉపయోగం వస్తే నువ్వు వారికి విలువైన వ్యక్తిగా కనిపిస్తావు. నీ దగ్గర లేనప్పుడు ఆ ప్రేమ లేదు. కానీ నీ దగ్గర ఆదాయం ఉన్నా లేకపోయినా నిన్ను ప్రేమించేటటువంటి ప్రేమ క్రీస్తు ప్రేమ, నీకు ఇచ్చేటువంటి శాంతి క్రీస్తు శాంతి. నువ్వే స్థితిలో ఉన్నా, నువ్వు నిరుద్యోగంలో ఉన్నా, సమృద్ధిలో ఉన్నా, నష్టపోయినా, అప్పుల్లో ఉన్నా, నువ్వు ఎలాగున్నా సరే దేవునికి నువ్వు ప్రియమైనటువంటి బిడ్డవు. కనుక దేవుడు అపురూపంగా నిన్ను ప్రేమిస్తున్నాడు. సాధారణమైనటువంటి ప్రేమ కాదు, అపురూపమైనటువంటి ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, క్రీస్తు ప్రేమను, క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతిని నువ్వు అర్థం చేసుకుని అందులో నిలవాలన్నటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ఇంకా చూసినట్లయితే మరి కొన్ని కొన్ని సందర్భాల్లో పిల్లలు కూడా మరి ఆ తల్లిదండ్రులు ఎంత నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు అన్నట్లయితే, కొన్నిసార్లు వీరి శక్తితో ఉన్నప్పుడు చక్కగా కష్టపడి బిడ్డల్ని అల్లారుముద్దుగా పెంచుతారు, పోషిస్తారు. ప్రయోజకులు అయిన తర్వాత ఒకవేళ తల్లిదండ్రులు అనారోగ్యం పడి ఆదాయం రావట్లేదు అనుకుందాం, అప్పుడు వీరికి వారి ఉపయోగం లేదు, ఇక అనారోగ్యం లేదు కనుక, ఆదాయం రావట్లేదు కనుక వీరిని లక్ష్యం చేయవలసినటువంటి పని లేదు. అప్పుడు వరకు తల్లిదండ్రులు అంటే భయం, మాట అంటే గద్దించేవారు. ఈరోజు తల్లిదండ్రులు దగ్గరికి వస్తున్నా సరే నిర్లక్ష్యం. ఏదైనా బాబు నాకు హాస్పిటల్కి తీసుకెళ్ళని అంటున్నప్పటికీ కూడా నిర్లక్ష్యం, సమయం లేదనేటువంటి మాటలు. కనుక ఇవన్నీ ఒకవేళ బహుశా మన జీవితాల్లో చూడొచ్చు, మన జీవితాల్లో కాకపోయినా మనకు తెలిసిన వారు, పరిచయస్తులు, మన చుట్టుపక్కల ఉండేటువంటి నిత్య జీవితంలో చూసేటువంటి పరిస్థితులే. కానీ వీటన్నిటినీ పక్కన పెట్టినట్లయితే క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతిలో నువ్వు ఆరోగ్యంగా ఉన్నా, వనరులు సమకూర్చినా, అధిక జీతం ఉన్నా లేకపోయినా, ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నువ్వే స్థితిలో ఉంటే ఆ స్థితిలో ఉండి ఆనందించేదే క్రీస్తు ప్రేమ. ఎందుకంటే లోకంలో ఏ విధంగా ఉంటుందయ్యా అంటే చాలాసార్లు చెప్తాను, ఒక ఆదాయం వచ్చే వ్యక్తి ఆగిపోతే ఆ కుటుంబీకులు ఆ తోలనాడుతారు, తక్కువ చూపు చూస్తారు, మనసు కృంగిపోతుంది. అలాంటి సమయంలో మనిషి జీవితం, మనిషి ఆలోచన ఎలాగుంటుందంటే, నాకు మరలా ఆరోగ్యం వచ్చి నేను మరలా అంతే సంపాదిస్తే నా పిల్లలు నన్ను సంతృప్తిగా చూస్తారు, నా పిల్లలు నన్ను గౌరవిస్తారని ఆలోచన కలిగి ఉంటున్నారు.
కానీ నిజానికి క్రీస్తు అనుగ్రహించే శాంతి అలాంటిది కాదు. ఒక వ్యక్తి తన జీవితంలో ఎల్లకాలం కూడా ఒకే జీతాన్ని పొందుకోవడం సాధ్యమవుతుందో చెప్పండి? ఒక వ్యక్తి కష్టపడుతున్నాడు, మంచి జీతం వస్తుంది, ఏదో ఒక రోజు ఆగిపోవలసిందే. ఇది మానవ సత్యం, ఇది ఎక్కడైనా సరే ఉన్నదే కదా. ఎప్పటికీ జీవితంలో నేను ఇలాగే కష్టపడతానండి, ఇంతే ఆదాయం వస్తుంది, నా పిల్లలు వాళ్ళ పిల్లలు కూడా నన్ను ఇలాగే గౌరవిస్తారంటే సాధ్యమయ్యే పనా? సాధ్యమయ్యే పని కాదు. ఏదో ఒక రోజు ఈ శరీరము కృషించిపోయేటటువంటిదే. కనుక వృద్ధాప్యం వల్ల, అనారోగ్యం వల్ల, మరేదో కారణాన్ని బట్టి ఇప్పుడు పడుతున్న కష్టం రేపు పడడం అనేటువంటిది సాధ్యమయ్యే పని కాదు. అయినా ఆ యొక్క క్రీస్తు స్వతంత్రం అంటే మానవుడు ఏమనుకుంటాడు, నేను ఎప్పుడు ఇలాగే సంపాదిస్తే నాకు ఎప్పుడు గౌరవం వస్తుంది. కృంగిపోయిన వ్యక్తి, అనారోగ్యంతో పడిపోయిన వ్యక్తి ఏమనుకుంటాడంటే నాకు మరలా ఆరోగ్యం వచ్చి నేను మరలా కష్టపడి పని చేస్తే మరలా నాకు ఇచ్చే గౌరవం నాకు ఇస్తారంటారు. కానీ ఒకవేళ మరలా ఆరోగ్యం వచ్చి నువ్వు కష్టపడి పనిచేసినా మరలా ఏదో ఒక రోజుకి మరలా నీ పని ఆపవలసిందే నువ్వు. కనుక ఇప్పుడు నీకు కావలసినటువంటిది మానవరీతైనటువంటి శక్తి కాదు, ఈ భూ సంబంధమైనటువంటి సంపాదన కాదు. నువ్వు శాంతిగా, సంతోషంగా, సమాధానంగా జీవించడానికి వీటన్నిటికంటే ఉన్నతమైనటువంటి క్రీస్తు ప్రేమ నీకు అవసరం అవుతుంది. జాగ్రత్తగా గమనించండి. కనుక క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి సమాధానానికి నువ్వు ప్రయాసపడినట్లయితే నువ్వే స్థితిలో ఉన్నా, నీ ఆదాయం ఆగిపోయినా, నీకు అనారోగ్యం వచ్చినా నువ్వు శాంతిగానే ఉంటావు, నువ్వు మనోనిర్భరంగా ఉంటావు కదండి. ఒక సురక్షితమైనటువంటి ప్రదేశంలో ఉన్నవాడు ఎంత ధీమాగా ఉంటాడో, నాకేం కదు అనేటువంటి ఆ ధీమాని ఎలా కలిగి ఉంటాడో, అలాగే మరి క్రీస్తు ప్రభు శాంతిని పొందుకున్నటువంటి వ్యక్తి ఏ స్థితిలో అయినా సరే అదే ధీమాన్ని కలిగి ఉంటాడు కదండి. ఉదాహరణకి మనం చూసినట్లయితే పౌలు శీలను కొట్టి బంధించి చెరసాల్లో వేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారండి? చెరసాల్లో ఉన్న వ్యక్తులు, గాయపడిన వ్యక్తులు భయానికి లోనవ్వాలి, కృంగిపోవాలి, శారీరకంగా ఉండేటువంటి నొప్పి వలన చాలా బాధపడాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు కీర్తనలు పాడుతున్నారు. అంటే వాళ్ళ నమ్మకం ఏంటంటారు? ఒకసారి ఆలోచన చేయండి. నీ జీవితానికి నా జీవితానికి అన్వయించుకుందాం. వారు ఆ చెరసాలలో ఉండి బంధించబడి గాయాలు పౌలనేటువంటి వ్యక్తులు చక్కగా పాటలు పాడుకుంటున్నారు. వారికి చక్కని ఉల్లాసం ఉంది. కారణం ఏంటంటే వారు సురక్షితమైనటువంటి ప్రదేశంలో ఉన్నారు. నోవాహు తన దినాల్లో లోకమంతా కూడా నీటిలో మునిగిపోతున్నప్పుడు తను సురక్షితంగా ఉన్నాడు. ఎక్కడున్నాడు? చక్కగా ఓడలో దేవుడు సిద్ధపాటు చేసినటువంటి, తన దేవుని ఆజ్ఞ మేరకు తను సిద్ధపాటు చేసుకున్నటువంటి ఓడలో ఉన్నాడు. నీటి చుక్క లోనకి రావట్లేదు, లోకమంతా నశించిపోతుంది. తను తన కుటుంబము ఎంత సురక్షితంగా ఆరినటువంటి పొడిన ప్రదేశంలో చక్కని ఆహారంతో లోన తన కుటుంబంతో ఉన్నాడంటే చూడండి ఎంత చక్కని వాతావరణంలో ఉన్నాడు. తనకు భయం లేదు, ఎందుకంటే సిద్ధపాటు చేసుకున్నటువంటి ఓడ ఉంది, ఓడకంటే ఉన్నతమైనటువంటి వాగ్దానం ఉంది. ఎవరిచ్చారు వాగ్దానం? దేవుడిచ్చిన వాగ్దానం ఉంది కనుక తనకు భయం లేదు. అలాంటి సురక్షితమైనటువంటి ప్రదేశంలో, అందుకే కీర్తనకారుడు గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను అంటున్నాడు. కనుక అలాంటి ధైర్యం నీకు కావాలన్నట్లయితే ఎంత భయం గుండా వెళ్ళినప్పటికీ, ఎంత కష్టం గుండా వెళ్ళినప్పటికీ, ఏ సమస్య గుండా నువ్వు ప్రయాణం చేసినప్పటికీ ఆ ధైర్యము, ఆ మనోధైర్యము, శాంతి నీకు కావాలన్నట్లయితే అలాంటిది డబ్బుతో కొనలేనటువంటిది, వ్యక్తులు ఇవ్వలేనటువంటి భరోసా, ఇక ఏం చేసినా నీ శక్తియుక్తులతో సంపాదించుకోలేనటువంటిది ఒకే ఒక రీతిగా సాధ్యమయ్యేటటువంటిది. అదేంటంటే క్రీస్తు ప్రేమ, క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి, క్రీస్తు అనుగ్రహించేటువంటి సమాధానం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతిని గురించి మనం ధ్యానం చేస్తున్నాం. అయితే అది ఎన్ని రీతులుగా నీలో పనిచేస్తుందనే విషయాన్ని గురించి ఆలోచన చేసినట్లయితే, ప్రియ దేవుని బిడ్డలారా, మరి గమనించినట్లయితే ఈ యొక్క మరి క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి అనే సిరీస్ ను మనం ప్రారంభించాం. ఇందులో మరి ఒక్కొక్క అంశాన్ని మనం పరిగణలోనికి తీసుకుని ధ్యానం చేయబోతున్నాం. క్రీస్తు అనుగ్రహించేటువంటి శాంతి నీకెన్ని రీతులుగా లభిస్తుందనే విషయాన్ని గురించి తెలియపరుస్తూ, మొట్టమొదటగా దేవునితో ఉండే శాంతి, అంటే నీకు దేవునితో ఉండేటువంటి శాంతి ఏంటి అనేటువంటిది ఒక అంశంగా చెప్పబడుతుంది. రెండవదిగా మరి తోటి మానవుల చేత, అంటే ఇరుగు పొరుగు వారితో మనకు కలిగేటువంటి శాంతి, మనం ఏ విధంగా వారితో, ఎందుకంటే చాలాసార్లు ఇరుగు పొరుగు వారితో తలపోట్లు, విభేదాలు, గొడవలు చాలా రకాలుగా ఉంటా ఉంటాయి. అయితే క్రీస్తు అనుగ్రహించే శాంతి ఎలాంటిదయ్యా అన్నట్లయితే మనం ముందు అనుకున్నాం, క్రీస్తు అనుగ్రహించే శాంతి ఎలాంటిదయ్యా, కాసేపు ఆ దేవుని మందిరంలోనో లేకపోతే ఆ మీటింగ్ లో కూర్చుంటే మనశ్శాంతిగా ఉంటుందండి అనే శాంతి కంటే ఉన్నతమైనటువంటి శాంతి, ఆ శాంతి ఎలాంటిదయ్యా అన్నట్లయితే పొరుగు వారితో సఖ్యతతో ఉండేలాంటి శాంతి ఎలా అనుగ్రహిస్తుంది. తర్వాత మరి మనలో మనం ఆ శాంతిని ఎలా పొందుకోవటం అంటే ఒంటరిగా ఉన్నప్పుడైనా మనలో ఉండేటువంటి ఆలోచనలు, మనలో ఉండేటువంటి తలంపులు అశాంతికి గురి చేస్తూ ఉంటాయి. కనుక మనం ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా మరి ఆ దేవుని యొక్క సంకల్ప ప్రకారంగా స్థిరమైనటువంటి ఆనందంతో ఎలా జీవించగలుగుతాం. మరి ఒంటరితనంలో కూడా చక్కగా మనోధైర్యంతో దేవుడు అనుగ్రహించే ఆ శాంతితో నాకేం కొదవ, నాకేం తక్కువ, నాకు అన్ని సమృద్ధిగా ఉన్నాయి, సమస్యలున్నా పర్వాలేదు, వాటిని అధిగమించగల విశ్వాసం నాలో ఉంది, నా దేవుడు నాకున్నాడు అని ఆలోచించేటువంటి శాంతి, అంటే తనలో తను ఆలోచించుకునేటువంటి శాంతి అనుగ్రహించటం మూడవదిగా చూసాం. ఇక నాలుగవదిగా కుటుంబంలో శాంతి కదండి. ఈ రోజుల్లో ముఖ్యంగా కుటుంబాల్లో అశాంతి అనేటువంటిది, ఎంత సంపాదనున్నా, ఎంత పలుకుబడున్నా, రాబడున్నా శాంతి లేకపోయినటువంటి కారణాలు మనం చూస్తూ ఉన్నాం. కనుక క్రీస్తు అనుగ్రహించే శాంతి నీ కుటుంబంలో, నీ బిడ్డలతో, నీ భాగస్వామితో ఉండేటువంటి శాంతి అనేటువంటిది మరొక పాయింట్, నాలుగో పాయింట్ గా చూస్తాం. ఐదవదిగా చూసినట్లయితే మరి ఆ సహవాసంలో ఉండేటువంటి శాంతి, అంటే ఈరోజు సహవాసంలో శాంతి లేదు. నిజానికి చర్చికి వెళితే లేకపోతే సహవాసానికి వెళితే చాలా సంతోషంగా ఉంటామనే రోజులు కూడా కరువైపోతున్నాయి. అక్కడికి వెళితేనే రాజకీయాలు, అక్కడికి వెళితేనే విభేదాలు, అక్కడికి వెళితేనే మనం ద్వేషించే వ్యక్తులు కనబడేటువంటి ప్రదేశం.
మరి అలాంటి మరి శాంతిని క్రీస్తు అనుగ్రహిస్తున్నారు. అలాగే శత్రువులతో కూడా మనం అత్యధికంగా ఎవరినైతే ద్వేషిస్తామో వారితో కూడా ఉండేటువంటి శాంతి. ఇలాగ అనేక విషయాలను మనం ఒక్కొక్కటిగా మరి ధ్యానం చేయబోతున్నాం. దేవుని కృపను బట్టి మీరు అనుదిన పాఠాలు వినండి. ఈ యొక్క అంశాలు ప్రతి అంశాన్ని మరి ఒక్కొక్క రోజుగా ధ్యానం చేసుకుంటూ క్రీస్తు అనుగ్రహించే శాంతి నీ కుటుంబంలో, నీ జీవితంలో, నీ ఉద్యోగంలో, నీ శత్రువులతో, నీ సహవాసంలో, అలాగే దేవునితో ఏ విధంగా నిన్ను శాంతిపరచబడుతుంది అనే విషయాన్ని అర్థం చేసుకుంటూ జీవితాలకు అన్వయించుకుంటూ శ్రేష్టమైనటువంటి జీవితాన్ని, ఆందోళన లేనటువంటి జీవితాన్ని మనం పొందుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం చాలాసార్లు మనం చేసేటటువంటి తప్పుల వలన, చిన్న చిన్న పొరపాట్ల వలన, తప్పుడు నిర్ణయాల వల్ల దేవుడిచ్చేటువంటి ఆ శాంతిని, అంటే ఆ ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాం, మనం దూరపరచబడుతున్నాం. చాలాసార్లు శాంతి కోల్పోవడానికి గల కారణం ఏంటంటే మన తప్పుడు నిర్ణయాలే. ఎవరో ఏదో చెప్తారు, పలానా దాంట్లో మనం ఎలాంటి పెట్టుబడి పెడితే ఇంత ఆదాయం వస్తుందంటే చాలా సంతోషంగా మంచి ఆదాయం వస్తుంది కదా అని అందులో పెట్టుబడి పెడతారు. అది కాస్త నష్టం వచ్చి మోసం వస్తుంది. మనకున్నదాన్ని మనం సంతోషంగా ఉంటూ మన బిడ్డలకి ఆశీర్వాదాన్ని పంచవలసింది మనం ఇంకా బాగా బ్రతుకుదామని చేసి నష్టాన్ని తెచ్చుకుంటాం. కనుక ఒక చిన్న నిర్ణయం ఏం చేసింది, కుటుంబాన్ని ఆర్థికంగా అతలాకుతలం చేసేసింది. మొత్తం కుటుంబం తను తీసుకున్న నిర్ణయాన్ని తనకు వరకే పరిమితం అంటే తన బిడ్డలకు కూడా వర్తించింది. బిడ్డలకు సరైన ఉపాధి లేదు, సరైన చదువులు లేవు, సరైనటువంటి చిన్న చిన్న వారి సంతోషాలు కూడా తీర్చలేనటువంటి పరిస్థితి వచ్చేసింది. ఈ రీతిగా మనం చూస్తూ ఉన్నప్పుడు మరి అనేక కారణాలను బట్టి మరి మానవుడు తను చేసేటటువంటి పొరపాట్ల వల్ల శాంతిని కోల్పోతున్నాడు. అలాగే మరి ఈ విషయాలను గురించి మరి అధిగమించటానికి క్రీస్తు ప్రేమ నిన్ను ఎలా తోడ్పాటు చేస్తుంది? ఈ భూమి మీద బ్రతికేటప్పుడు నీకు కుటుంబంతో, ఇరుగు పొరుగు వారితో, దేవుని సహవాసంతో, దేవునితో మరి ప్రతి విషయంలో కూడా క్రీస్తు అనుగ్రహించే శాంతి చేత నిన్ను నిలపాలనేటువంటిది దేవుని యొక్క సంకల్పం. కనుక తన బిడ్డలైనటువంటి వారు ఆ శాంతికి లోను కాకుండా శాంతి సమాధానాలతో సుఖవంతంగా జీవించాలని దేవుడు ఆశిస్తున్నారు. కనుక ఈ పరిపూర్ణమైనటువంటి సమాచారాన్ని నీకు అందించాలని ఆయన ఇష్టపడుతున్నారు. కనుక ప్రియులారా, మరి అనుదిన పాఠాలు మీరు వినండి. అలాగే మరి దేవుని యొక్క సహవాసంలో మీరు ఉండండి. ఈ విధంగా ఉండుతూ మరి దేవుని సహవాసాన్ని అనేక మందికి వినిపించండి. మరి దేవుని కృపను బట్టి మరి మీకు ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని అందించటానికి తగు రీతైనటువంటి జ్ఞానాన్ని నాకు అందించబడలాగున నా నిమిత్తమై మీరందరూ ప్రార్థన చేస్తున్నందుకు వందనాలు. మరి ప్రార్థన చేసుకుందాం. దేవుడిచ్చేటువంటి ఆ శాంతిలో నీవు, నీ కుటుంబము, నీ బిడ్డలు, నీ యావత్తు కూడా ఆశీర్వదింపబడాలని మా హృదయపూర్వక సంకల్పము, ప్రార్థన, ప్రయాస.